హాయ్ అండి, పండక్కి పిల్లలకి సెలవులు ఇచ్చారు కదా, ఇంకా వాళ్ళకి స్నాక్స్గా ఉంటాయి అని చెప్పేసి చెక్కలు చేద్దామని పిండి కలిపాను. ఒక్కదాన్ని చెక్కలు చేసుకోవాలంటే చాలా కష్టంగా అనిపించింది, అందుకని ఇలా అయితే చేస్తున్నాను. చెక్కల పిండినే చక్రాల గిద్దల్లో అయితే పెట్టేసి ఇలా ఒత్తుతున్నాను. ఇలాంటి ప్లేట్ ఒకటి తీసుకున్నాను, ఇప్పుడే ఫస్ట్ టైం ఇలా చేయటము. ఇవైతే వెడల్పుగా వస్తున్నాయి, మన చెక్క పకోడీలు ఉంటాయి చూడండి, అలా అయితే వస్తున్నాయి. వాటికంటే ఇంకొంచెం పెద్ద సైజుగా వస్తున్నాయి. వెడల్పుగా ఉన్నాయి కాబట్టి బాగానే కాలుతాయి. కొంచెం లావుగా ఉన్నాయి అనుకోండి కాలటం కష్టమైద్ది. ఒక్కోసారి లావుగా ఉన్నాయి పేలుతాయి కూడా టపా టపామని, వాటితో అయితే డేంజరు. ఇలా వెడల్పుగా ఉన్న వాటితో అయితే ఏ ప్రాబ్లం ఉండదు. వెరైటీగా ఈ స్నాక్స్ కూడా చాలా బాగున్నాయి. చెక్కల కోసమని అల్లం పచ్చిమిర్చి అవన్నీ వేసా కదా, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా కొంచెం పిండి మిగిలితే తెపాల చెక్కలు చేస్తున్నాను. తెపాల చెక్కలు అంటే మాత్రం పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా ఇష్టం మా ఇంట్లో వాళ్ళకి తెపాల చెక్కలు అంటే. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని లోపలేమో మెత్తగా ఉండాలి, పైనేమో క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటే చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.